అమ్ముకుని ఉంటే రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు రావాలి. కానీ గవర్నమెంట్ మీద, రేవంత్ రెడ్డి మీద నమ్మకం పోయింది. యూరియా బస్తాలే ఇయ్యలేదు, పోయిన యాసంగి బోనస్ ఇయ్యలేదు, అందువల్ల నేను ప్రైవేట్ దళారులకు అమ్ముకున్నా అని చెప్పి నెల్లి కుదురుకు చెందిన గొగులోతు పీనా గారు చెప్పారు. అదేవిధంగా మరో రైతు బుక్యా రామ్కోటి, బుక్యా రామ్కోటి గొట్లగూడ తండ, బుక్యా రామ్కోటిని మాట్లాడిస్తే రెండు వేల ఐదు వందల ఎనభై ఒక్క రూపాయలకు అమ్ముకున్న సార్ అన్నాడు. ఆయన బాధ అయితే వర్ణనాతీరం. సార్, యూరియా బస్తాలు దొరకక మూడు పదిహేడులు, అది పదిహేను వందల రూపాయలకు బస్తా ఉంటుంది. యూరియా దొరకక మూడు పదిహేడులు పదిహేను వందల రూపాయలకు ఒక బస్తా కొనుక్కొచ్చి యూరియా చల్లినా మరి చాలా ఇబ్బంది జరిగింది, పెట్టుబడి కూడా రావడం లేదు. అటు యూరియా దొరకక మూడు వందల రూపాయలకు సంచికి బదులు పదిహేను వందల రూపాయలకు ఒక సంచి మూడు పదిహేడులు తెచ్చేసిన అని చెప్పిండు. వడ్లు అమ్ముదామంటే బోనస్ రావడం లేదు, మేము ఈ ప్రభుత్వ కొనుగోలు కేంద్రమే లేదు. ఇంత పెద్ద కేసముద్రం మార్కెటు, వరంగల్ తర్వాత అతిపెద్ద మార్కెట్. ఇవాళ ఈ మార్కెట్లో ప్రభుత్వ కొనుగోలు కేంద్రం ఇవాళటికి కూడా ప్రారంభం కాలేదు. కేసముద్రం మార్కెట్లో వడ్ల కొనుగోలుకు సంబంధించిన కేంద్రమే లేదు. మొత్తం వడ్లన్నీ దళార్ల పాలైతా ఉన్నాయి. ఇవాళ పాపం రామ్కోటి రెండు వేల ఐదు వందల ఎనభై ఒకటికి అమ్ముకున్నాడు. యూరియా దొరకక మూడు పదిహేడులు వేసుకున్నా అని చెప్పాడు. రైతు బంధు కూడా రెండు పంటలకు ఇచ్చిండు, రెండు పంటలు ఎగ్గొట్టిండు అని చెప్పిండు రామ్కోటి. మరొక రైతు వెంకన్న, ఈయన అమీనాపురం గ్రామానికి చెందిన వెంకన్న సన్న రకం వడ్లు తెచ్చి ఇరవై నాలుగు వందలకే అమ్ముకున్నాడు. ఆయనకు రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రావాలి, బట్ ఇరవై నాలుగు వందలకే అమ్ముకున్నాడు. అంటే నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు ఒక క్వింటాల్కు వెంకన్న నష్టపోయిండు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఆ జూబ్లీ హిల్స్ ప్యాలెస్లో కూర్చొని అంత బాగుంది అనుకుంటున్నావు. ఒక్కసారి రా కేసముద్రం మార్కెట్కు, ఒక్కసారి రా వరంగల్ మార్కెట్కు. రైతులు శాపనార్థాలు పెడుతున్నారు నీకు, నీ ప్రభుత్వానికి. రైతుల కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతా ఉన్నాయి ఈరోజు. నువ్వు యూరియా ఇయ్యలేదు, రుణమాఫీ సగం కూడా చేయలేదు, రైతు బంధు రెండు సార్లు ఎగ్గొట్టినవు, బోనస్ ఒక్కసారి ఇచ్చి ఒక్కసారి ఎగ్గొట్టినవు. రైతులకు నీ మీద నమ్మకం పోయి ఇవాళ వడ్లు దళారులకు అమ్ముకుంటున్న పరిస్థితి వస్తా ఉంది. అదేవిధంగా మరొక రైతు గుగులోతు తేజ, ఈయన యూరియా దొరకలేదని నేను ట్వంటీ ట్వంటీ తెచ్చేసిన సార్ అని చెప్పిండు. అంటే ఎందుకు వేసినవే ట్వంటీ ట్వంటీ అంటే మరి ఏం చేయమంటావు సార్, యూరియా దొరకలే, పదకొండు వందల యాభై రూపాయలకు ఒక సంచి ట్వంటీ ట్వంటీ తెచ్చినా ఒక్క యూరియా బస్తా దొరికితే అది ఇది కలిపి చల్లినా సార్ అంటుండు. ఇవాళ గుగులోతు తేజ కూడా వడ్లు రెండు వేల మూడు వందల పదకొండుకే అమ్ముకున్నాడు.
ఏందయ్యా బాబు అంటే, సార్ ఈ రేవంత్ రెడ్డి బోనస్ ఇయ్యడు సార్, ఆయన మీద నమ్మకం లేదు సార్, అందుకే రెండు వేల మూడు వందల పదకొండుకు మార్కెట్లు అమ్మేసిన అంటుండు. ఇవాళ ఏ రైతును కదిలిచ్చినా ఇదే పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా ఒక మహిళా రైతు బోడ హల్య పది రోజుల క్రితం మక్కలు తెచ్చిందట మార్కెట్. పది రోజుల నుంచి మక్కలు కొంటలేరు, పది రోజుల నుంచి ఇక్కడనే ఉన్నా అని బోడ హల్య అనే రైతు తన ఆవేదన వెల్లబుస్తా ఉన్నాడు. మరి అదేవిధంగా మరొక రైతు బానోతు యాకూబ్ మక్కలమ్మి పదిహేను రోజులైంది, ఇప్పటిదాకా ఒక్క రూపాయి పేమెంట్ కాలేదు అంటున్నాడు. మార్క్ఫెడ్కు ఇదే కేసముద్రం మార్కెట్లో పదిహేను రోజుల కింద బానోతు యాకూబ్ మక్కలమ్మి పదిహేను రోజులైంది, ఒక్క రూపాయి రాలేదు. యాసంగికి నేను దుక్కి దున్నాలే, ట్రాక్టర్కు పైసలు లేవు, మందు బస్తాలకు పైసలు లేవు, ఏం చేయాలి సార్, పైసలు రాలేదు, రోజు మార్కెట్ చుట్టూ తిరిగిపోతున్నా, రోజు రేపే అంటుండ్రు, మక్కల పైసలు పడతలేవు అని ఈరోజు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మొత్తంగా చూస్తే పరిస్థితి ఇటు మక్క రైతులను చూసినా అటు వడ్ల రైతుల్ని చూసినా చాలా బాధాకరమైన పరిస్థితి. మేము పత్తి అయితే కొనే దిక్కే లేదు. ఇలా ప్రభుత్వాన్ని సూటిగా డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే కేసముద్రం మార్కెట్లో వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభించండి. రాష్ట్రంలో ఇంకా రెండు వేల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించలేదు, అవన్నీ కూడా ప్రారంభించండి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. వడ్లు కొన్న వాటికి కూడా పద్నాలుగు వందల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి రాష్ట్రంలో. వెంటనే పద్నాలుగు వందల కోట్ల బకాయిలు కొన్న వడ్లకు డబ్బులు చెల్లించండి. రాష్ట్రంలో మక్కలు కొన్నారు కానీ ఏ ఒక్క రైతుకు మక్క రైతుకు ఒక్క రూపాయి ఇయ్యలే, మక్క రైతుకు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం ఇప్పటిదాకా చెల్లించలే. తక్షణమే తుమ్మల నాగేశ్వరరావు గారు రివ్యూ చేయండి, మక్క రైతులను ఎక్కడైతే మక్కలు కొన్నారో వాళ్లకు వెంటనే డబ్బులు చెల్లించండి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. మూడో డిమాండు, పోయిన యాసంగికి సంబంధించిన బోనస్ పదకొండు వందల కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలి అని డిమాండ్ చేస్తున్నాం. ఇలా కేసముద్రంలో ఏ రైతును కదిలిచ్చినా రేవంత్ రెడ్డి మీద నమ్మకం లేదు, పోయిన యాసంగిలో వడ్లు అమ్మితే బోనస్ వల్లేదు, అందుకే గవర్నమెంట్కి అమ్ముతలేము, ప్రైవేట్లు అమ్ముకుంటున్నాము అని చెప్తా ఉన్నారు. అంటే రేవంత్ రెడ్డి నీ పతార గంత అయిపోయింది. నేను ఉత్తమ మాటలు చెప్పట్లే, రైతుల పేర్లు చెప్పినా ఊరు చెప్పినా మార్కెట్లో పలకరించిన తర్వాత చెప్తా ఉన్నా. రివ్యూ చేసుకో. నువ్వు ఆడ కూర్చొని ఆ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల కుట్రలు చేసుడు, డబ్బులు వంచుడు కాదు, రైతుల గురించి ఆలోచన చేయి. నా యూరియా ఇయ్యకపోతివి, వడ్లు కొనకపోతివి, బోనస్ ఇయ్యకపోతివి, రైతు బంధు ఇయ్యకపోతివి, రుణమాఫీ పూర్తి చేయకపోతివి, ఏది నువ్వు రైతులకు చేసిన ఒక్క హామీ అని అమలు చేసినావా అని అడుగుతా ఉన్నా. ఇకపోతే ఈ మార్కెట్లో రాత్రిపూట అన్ని పందులు మేకలు, రై బాగా ఇబ్బంది పడుతున్నారు రైతులు. చెప్తా ఉన్నారు, రాత్రి ఇండే పడుకుంటున్నాం సార్ చలిలా, రాత్రిపూట పందులు వస్తున్నాయి మార్కెట్లా, మేకలు వస్తా ఉన్నాయి, బాగా ఇబ్బంది ఉంది, ఇక్కడ సెక్యూరిటీ లేదు, మార్కెటింగ్ అధికారులు పట్టించుకోవడం లేదని కూడా రైతులు తమ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. సో ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తగిన సెక్యూరిటీ ఏర్పాటు చేయండి, వెంట వెంటనే కొనుగోలు ప్రారంభించండి. ఇవాళ పత్తి రైతులు ఇవాళ అట్లీస్ట్ ప్రతిపక్షం కదిలినాకనన్నా ఇవాళ ప్రభుత్వం కదిలింది. మేము ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులు అన్ని మార్కెట్లు పోయింది కనుక ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారు హడావిడిగా జిన్నింగ్ మిల్లుల వ్యాపారులతో మీటింగ్ పెట్టి సమస్య పరిష్కరించి రేపటి నుంచి పత్తి కొంటాము అన్నారు. మరి ఈ పని ముందు ఎందుకు చేయలేదు? నిన్న కొనుగోలు కేంద్రాలు బంద్, ఇవాళ కొనుగోలు కేంద్రాలు బంద్. అంటే బీఆర్ఎస్ కదిలితే గాని, బీఆర్ఎస్ ప్రశ్నిస్తే గాని ఈ ప్రభుత్వంలో చలనం లేదు. బీఆర్ఎస్ ఇవాళ ప్రధాన ప్రతిపక్షంగా రైతుల పక్షాన పోరాడుతుంది కనుకనే మీలో కనీసం కదలికొచ్చింది. బీఆర్ఎస్ ప్రశ్నిస్తే మొన్న జూబ్లీ హిల్స్ ఎన్నికల ముందు వారం ముందు మైనార్టీకి మంత్రి ఇచ్చింది. బీఆర్ఎస్ కొట్లాడుతూనే ఇచ్చింది కదా, రెండేళ్ళు ఇయ్యలే కదా. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ గట్టిగా బయలుదేరిందంటే జిన్నింగ్ మిల్లులతో చర్చించి రేపటి నుంచి పత్తి కొంటామంటున్నారు. అదొక్కటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. మక్కలకు చెల్లింపులు చేయండి, రైతులకు బోనస్ విడుదల చేయండి, ఇవన్నీ కూడా పట్టించుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ఇక మహబూబాబాద్కి వస్తే మొన్న బాగా వర్షాలు పడ్డాయి, విపరీతమైన వర్షాలు పడితే రోడ్లు తెగిపోయినాయి. మరి సీతారాం తండా అయితే పూర్తిగా మునిగిపోయింది. రేవంత్ రెడ్డి గారే స్వయంగా మహబూబాబాద్కి వచ్చి సీతారాం తండాకు కొత్తగా ఇల్లు కట్టిస్తాం, కొత్తగా మళ్ళొక తండా నిర్మిస్తామని చెప్పిపోయిండు. ఇంతవరకు ఒక్క ఇల్లు కట్టింది లేదు, ఒక్క అడుగు కూడా ముంగట పడ్డది లేదు. తెగిపోయిన రోడ్లు పట్టించుకున్న పాపాన పోలేదు. నూట యాభై తొమ్మిది చెరువులు, ఎనిమిది చెక్ డ్యాంలు తెగిపోయినాయి. ఒక్క చెరువు మరమ్మతు చేయలే, ఒక్క చెక్ డ్యాం కూడా మళ్ళా పునరుద్ధరించే ప్రయత్నం చేయలే. ఇసుక మాఫియా, ఎందుకంటే చెక్ డ్యాంలు పునరుద్ధరిస్తే ఇసుక దందా నడవదు కాంగ్రెస్ నాయకులకు. ఇసుక మాఫియా ఇష్టారాజ్యంగా మహబూబాబాద్లో ఇవాళ వెళ్తా ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ నాయకులే ఇసుక మాఫియాకి ఎగబడ్డరు. ఆ ఇసుక మాఫియా ఆటలు సాగవని, వాళ్ళ ఆగడాలు సాగయని చెక్ డ్యాంల మరమ్మతు జరుగుతలేదు, చెరువుల మరమ్మతు జరుగుతలేదు. అడ్డగోలుగా ఇసుక వ్యాపారం చేసి దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ ఓపెన్ మార్కెట్లో ఎవరైనా ఇల్లు కట్టుకుంటే మూడు వేల రూపాయలకు టన్ను ఇసుక అయింది. బీఆర్ఎస్ ఉన్నప్పుడు వెయ్యి రూపాయలకు దొరుకుతుండే, ఇవాళ ఇసుక ధర మూడు వేల రూపాయలకు పెరిగింది. అదేవిధంగా ఇవాళ దాదాపు లక్ష ఎకరాలు వరంగల్ జిల్లాలో మహబూబాబాద్ తాలూకాలో పంట నష్టం జరిగింది. రేవంత్ రెడ్డి గారు వచ్చి గొప్ప గొప్ప మాటలు చెప్పిండు.
ఎకరానికి పదివేలు ఇస్తా అన్నాడు, పది రూపాయలు కూడా ఇయ్యలే ఇప్పటిదాకా. అప్పుడు వరంగల్ డిక్లరేషన్లో పంటల బీమా అమలు చేస్తాం, మీకు పంట పండితే ఎంత వస్తాయో అన్ని పైసలు ఇస్తామన్నారు. మరి రెండేండ్లైంది రేవంత్ రెడ్డి, నీ పంటల బీమా ఏమైంది? అసెంబ్లీలో కూడా చెప్పినారు, ఈ సంవత్సరం నుంచే పంటల బీమా అమలు చేస్తామని రెండు సార్లు ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రసంగంలో చెప్పినా పంటల బీమాకు దిక్కే లేదు. పంటల బీమా రాదాయే, పదివేల రూపాయలు ఇస్తానన్న పైసలు రావాయే. రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం, పోయిన యాసంగి వడగళ్ల వాన గాని ఈ సంవత్సరం అకాల వర్షాల వల్ల ఏ పంటలైతే దెబ్బతిన్నాయో వారికి వెంటనే డబ్బులు విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లే మేము గౌరవనీయులు దయాకర్ రావు గారు, అదేవిధంగా మా పెద్దలు రెడ్డి నాయక్ గారు, వాళ్ళు కోరితే నేను వంద పడకల ఆసుపత్రులు శాంక్షన్ చేసిన. మరిపేటలో వంద పడకల ఆసుపత్రి, తొర్రూరులో వంద పడకల ఆసుపత్రి ఇచ్చినాం. ఏమైంది? ఎలా ఇద్దరు డాక్టర్లే గెలిచిండ్రు, మరి డాక్టర్లు గెలిచినా కనీసం గిది కూడా పట్టించుకోరా? ఇలా మరిపేటగా వంద పడకల ఆసుపత్రి ఆన్నే ఆగిపోయింది. అదేవిధంగా తొర్రూరు వంద పడకల ఆసుపత్రి అతిగతి లేని పరిస్థితి ఉన్నది. అంటే మేము శాంక్షన్ చేసినా కూడా ఆ పనులు కూడా చేయించుకోరా అని అడుగుతా ఉన్న గౌరవ శాసనసభ్యులను. అదేవిధంగా పిహెచ్సి మా సత్యవతక్క ఆ రోజు అడిగితే నరసింహులపేట పిహెచ్సి కానీ పెద్దవంగర పిహెచ్సి కానీ రెండు పిహెచ్సిలు శాంక్షన్ ఇచ్చినాం. వాటి పనులు కూడా ఎక్కడేసిన గొంగల్లాగా అక్కడిలాగా ఉంది. పెద్దవంగర పిహెచ్సి కానీ నరసింహులపేట పిహెచ్సి కానీ పనులు ముందుకు పోతున్న పరిస్థితి లేదు. ఇక పాఠశాలలు మన ఊరు మనబడి ఎంతో అద్భుతంగా జరిగింది. మన ఊరు మనబడి మొత్తం ఆగిపోయింది, పాఠశాలల్ని పట్టించుకునే పరిస్థితే లేదు. అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు నువ్వు కట్టే గురుకులాలు ఇప్పటి రెండేళ్ళయింది. ఈడ కూడా కొబ్బరికాయ కొట్టినట్టున్నారు డోర్నకల్లా, ఏడాది కింద కొబ్బరికాయ కొట్టిర్రు. అదేందేమో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడతామని. ఇయ్యాలటి వరకు ఒక ఇటుక పెట్టింది లేదు, ఓ తట్టెడు మట్టి దవ్వింది లేదు. కానీ బీఆర్ఎస్ చేసినటువంటి మన ఊరు మనబడి ఎంతో మంచిగా డిజిటల్ క్లాస్ రూమ్లతోని డైనింగ్ హాళ్లతోని మంచి తరగతి గదుల్ని నిర్మిస్తుంటే అర్ధాంతరంగా మన ఊరు మనబడిని ఆపేసి ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్ని నిర్వీర్యం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఇవాళ ఈ విద్యా సంవత్సరంలో రేవంత్ రెడ్డి పాలనలో ప్రభుత్వ పాఠశాలల్లో అరవై ఏడు వేల మంది పిల్లలు ఈ రాష్ట్రంలో తగ్గారు. ప్రభుత్వ పాఠశాలల మీద నమ్మకం పోయింది. నీ పాలనలో అరవై ఏడు వేల మంది విద్యార్థులు ఈ విద్యా సంవత్సరంలో తగ్గారు. వెయ్యికి పైగా పాఠశాలలు రేవంత్ పాలనలో మూతబడ్డాయి. ఇంటర్మీడియట్ చదువుకునే పిల్లలకు ఈ సంవత్సరం ఇప్పటిదాకా పుస్తకాలే రాలే. ఇంకా నెలైతే ఎగ్జామ్స్, రెండు నెలలైతే ఎగ్జామ్స్. ఇయ్యాలటి వరకు ఇంటర్మీడియట్ చదువుకునే పిల్లలకు పుస్తకాలు కూడా ఇయ్యని చేతగాని విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈయననే విద్యాశాఖ మంత్రి, ఈయననే ముఖ్యమంత్రి. ఇంటర్మీడియట్ పిల్లలకు ఇప్పటికీ పుస్తకాలు కూడా ఇయ్యని చేతగాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
పోదామా? ఏ కాలేజీకి పోదాం రేవంత్ రెడ్డి? ఇంటర్మీడియట్ పుస్తకాలు పంపినావా నువ్వు? కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎప్పుడు సకాలంలో జూన్లోనే పుస్తకాలు ఇచ్చినాం. ఇప్పుడు మనం డిసెంబర్ నెలకు వస్తా ఉన్నాం, రాలేదు. ఇది రేవంత్ పాలనలో ఉన్న పరిస్థితి. అదేవిధంగా ఇక దవాఖానా, మా మహబూబాబాద్ దవాఖానా, ఆ రోజు కేసీఆర్ గారు ఎంతో ప్రేమతోని మొట్టమొదటి దశలోనే మహబూబాబాద్కు మెడికల్ కాలేజ్ ఇచ్చారు కేసీఆర్ గారు. ఇవాళ మెడికల్ కాలేజీ టీచింగ్ హాస్పిటల్ పనులు ముందుకు పోతలేవు, అక్కడనే ఆగిపోయింది. ఐదు వందల పడకల ఆసుపత్రి, ఆ పనులు జరుగుతలేవు. డాక్టర్ పోస్టులు వందకు పైగా ఖాళీలున్నాయి. పేదలకు వైద్యం అందుతలేదు. చివరికి ఎంత దుర్మార్గం అంటే సిగ్గుపడాలి రేవంత్ రెడ్డి గారు. మొన్న బోద్యా రాజు అని చిన్నగూడూరుకు చెందిన ఒక వ్యక్తి బతికుండగానే తీసుకుపోయి ఆయనను మార్చురీలేసేసింది. ఇంత దుర్మార్గమా? ఇది ప్రజాపాలన? బతికినోని తీసుకుపోయి మార్చులేస్తారు. పొద్దుగాలు లేచి నేను బతికే ఉన్నాను వాడు మార్చులకి వెళ్ళి లేచి రావట్టే.
జయ్యారం గ్రామం, జయ్యారం గ్రామం,
జయ్యారం గ్రామం, జయ్యారం గ్రామం చిన్నగూడూరు మండలం. వాడు చచ్చిపోయిందని తీసుకుపోయి బతికున్నోని తీసుకుపోయి మార్చులు లేస్తే పొద్దుగాల నిద్ర లేచినట్టు లేచి నేను బతికే ఉన్నాను మార్చులకి వెళ్ళి బయటకు వచ్చిండు. ఇయ్యాలటి వరకు దాని మీద విచారణ లేదు, చర్యలు లేవు. బతికున్నోని మార్చులు లేసిన పాలన రేవంత్ పాలన ఎంత గొప్పగుంది ఆయన ఆయన. ఇప్పుడు చచ్చిపోయిన వాళ్ళకు కూడా ఇంకేం చేస్తారంటే చివరి దశలో బతికించడానికి అదేమో కాదు కాదు సిపిఆర్ చేస్తారు.
దింపుడు గల్లం, దింపుడు గల్లం.
ఏమన్నా బతుకుతాడేమో అని తనలాడతారు. కానీ మీరు బతికిన వాళ్ళని తీసుకుపోయి మార్చులు లేసారు. ఇక నా పాలన ఇంత గొప్పది అంత గొప్పది అంటాడు రేవంత్ రెడ్డి. మేము అంత మంచిగా దవాఖాన్లు మంజూరు చేస్తే ఆ దవాఖాన్లు కట్టవైతివి. ముఖ్యంగా తొర్రూరు దవాఖానా, మరిపేట దవాఖానా. మేము ఇంత మంచి మెడికల్ హాస్పిటల్ పెడితే ఐదు వందల పడకల ఆసుపత్రి ఆన్నే పెడితివి. బతికినోని తీసుకుపోయి మార్చురీలేస్తివి. ఇది మీ పాలన. వైద్యం అటకెక్కింది, రైతులకు యూరియా దొరకది. ఏంది రోడ్లు, ఏ రోడ్డు పైనా ఇంత ఇంత గుంతలు. నేను వరంగల్కి వెళ్ళి కేసముద్రం వస్తామంటే మా రవీందర్ అన్న ఆ రోడ్డు పోతే అన్ని గుంతలే ఉన్నాయని ఈ రోడ్ల పట్టుకొచ్చింది నన్ను. మోచేతిలో గుంతలే అట మొత్తం. అంటే నీ రెండేళ్ల పాలనలో కనీసం ఆ రోడ్లను రెన్యువల్ కాదు కదా, తట్టెడు మట్టి కూడా పోస్తలేవు, ఇంత డాంబర్ కూడా పోస్తలేవు పొక్కలల్లా. నీ పాలన గట్లున్నది. అంటే రోడ్డు బాగలేదని రూటు మార్చుకొని రావాల్సిన పరిస్థితి వచ్చిందయ్యా రేవంత్ రెడ్డి. ఇక కోమటిరెడ్డి గారు మాట్లాడితే అరవై వేల కోట్లతో రోడ్లు చేస్తున్నా అంటాడు. అయ్యా వెంకటరెడ్డి ఏ ఊరికి పోదాని చెప్పరాదు? ఏదన్నా ఒక్క రోడ్డు అన్నా గుంతలు లేకుండా ఉన్నదే రాష్ట్రంలో? కనీసం ఉన్న పొక్కలన్నా పూడ్చు, రోడ్లు మరమ్మతన్న చెయ్యి. నీ కొత్త రోడ్లు దేవుడెరుగు, నీ అరవై వేల కోట్ల దేవుడెరుగు. కానీ ఈ తెలంగాణలో ఏ నియోజకవర్గం పోయినా రెండేండ్ల నీ పాలనలో ఎక్కడన్నా తట్టెడు డాంబర్ పోసినవా? ఒక్క రోడ్ వేసినవా? కొత్త రోడ్లు కాదు కదా, ఉన్న రోడ్లను ముందు మరమ్మతు చేయండి. చాలా పరిస్థితి ఆందోళనగా ఉంది. ఆ జేఎన్టీయూ కాలేజ్ కేసీఆర్ గారు శాంక్షన్ ఇచ్చారు. ఇప్పటిదాకా ఇంజనీరింగ్ కాలేజ్ పని స్టార్ట్ అయితలేదు, దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. హార్టికల్చర్ డిగ్రీ కాలేజ్ ఇచ్చాం, దానికి ల్యాండ్ లేదని బిల్డింగ్ తరలించడానికి కుట్ర చేస్తా ఉన్నారు. మల్యాలలో హార్టికల్చర్ కాలేజ్ కట్టాలని ఆనాడు కేసీఆర్ గారు ప్రభుత్వం నిర్ణయించింది. రెండేళ్లైనా ఈ ప్రభుత్వం వచ్చినాక ఆ రోజు నిధులు మంజూరు చేశాం, కానీ ఈ ప్రభుత్వం దాన్ని మల్యాల నుంచి తరలించే కుట్ర చేస్తా ఉన్నారు. మల్యాలలోనే వెంటనే హార్టికల్చర్ కాలేజ్ పనులు ప్రారంభించాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా మహబూబాబాద్ మున్సిపల్ బిల్డింగ్ మొత్తం అయిపోయింది, జరంత పని ఉంది. రెండేళ్ల మున్సిపల్ బిల్డింగ్ పూర్తి చేసే పరిస్థితి లేదు. ఇవాళ ఎస్టీలకు, మా లంబాడీలకు కనీసం ఒక మంత్రి పదవి కూడా ఇయ్యలే ఈ ప్రభుత్వం. మంత్రి పదవి ఇయ్యలే, డిప్యూటీ స్పీకర్ ఇస్తామన్నారు. చెప్పి ఆరు నెలలు అయ్యే కానీ దానికి అసెంబ్లీ పెడదామంటే రేవంత్ రెడ్డికి భయం అవుతున్నది. ఎందుకంటే అసెంబ్లీ పెడితే ప్రతిపక్షాలు నిలదీస్తాయేమో, ప్రతిపక్షాలు ప్రశ్నిస్తాయేమో అని అసెంబ్లీ పెట్టే ధైర్యం చాలతలేదు రేవంత్ రెడ్డికి. ఆరు నెలల నుంచి అసెంబ్లీ పెట్టి గా డిప్యూటీ స్పీకర్ ఎన్నిక పూర్తి చేస్తలేదా? అంటే డిప్యూటీ స్పీకర్ ఎన్నిక చేస్తే అసెంబ్లీ పెడితే మళ్ళీ అన్ని ఏమడుగుతారో, ప్రతిపక్షాలు నిలదీస్తారేమో అని భయపడి అసెంబ్లీ పెట్టలేవా రేవంత్ రెడ్డి? ఈ ఈ సంవత్సరం వారం రోజులు కూడా అసెంబ్లీ పెట్టలే. నేను నలభై రోజులు పెడతా అంటే కదా అసెంబ్లీ. అసెంబ్లీ పెట్టడానికి ఎందుకు భయపడుతున్నావు? తక్షణమే అసెంబ్లీ సమావేశాలు పెట్టండి, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక పూర్తి చేయండి, ప్రజా సమస్యల మీద చర్చించండి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. లంబాడీలకు కూడా వెంటనే గిరిజనులకు, లంబాడీలకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలని కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అంటే మీరు ఇవాళ లంబాడీలను, తండాలను చిన్నచూపు చూస్తా ఉన్నారు. ఆనాడు కేసీఆర్ గారు తండాలను గ్రామ పంచాయతీలు చేశారు, ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చారు. అన్ని తండాలకు ఇగో మా అక్కనే ఆ రోజు నాలుగు వందల కోట్లు ఒక మహబూబాబాద్ లో తండా రోడ్లకు మంజూరు చేశారు. ఒక రోడ్డు పని అయితే అన్ని ఆగిపోయినాయి, సగం సగమై ఆగిపోయినాయి. ఆనాడు తండాలకు రోడ్లు ఇచ్చినాం, పోడు భూములకు పట్టాలు ఇచ్చినాం, అదేవిధంగా త్రీ ఫేజ్ కరెంట్ ఇచ్చినాం, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇచ్చాం, పోడు భూములకు రైతు బంధు ఇచ్చాం, ఇవాళ గిరిజనులకు మంత్రి పదవి ఇచ్చాం. అన్ని రకాలుగా లంబాడీలను, మా గిరిజనులను గౌరవించిండు మా కేసీఆర్ గారు. బంజారా హిల్స్ హిల్స్ లో బ్రహ్మాండంగా బంజారా భవన్ కట్టించారు, కొమరం భీం భవన్ కట్టించారు కేసీఆర్ గారు. రెండేండ్లలో మీరు చేసిన ఒక్క పని, మా లంబాడి బిడ్డలకు చేసిన ఒక్క పని ఏదైనా ఉంటే చెప్పు. ఉద్యోగాలు ఇయ్యలేదు, ఇవాళ ఎరువులు ఇస్తలేవు, పండిన పంట కొంటలేవు, కనీసం ఉన్న మంత్రి పదవి కూడా ఇవ్వకుండా లంబాడీలకు కూడా అన్యాయం చేసింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇవాళ ఆలోచిస్తున్నారు, ఇవాళ ఏ రైతును కదిలిచ్చినా కేసీఆరే బాగుండే, అంతా ఆగమాగం చేసిండ్రు సార్, ఆశ చెప్పిండ్రు సార్, మోసం చేసిండ్రు సార్, కేసీఆరే బాగున్నాడు, మళ్ళా కేసీఆర్ రావాలని ఇవాళ కేసముద్రం మార్కెట్లో ఏ రైతును కదిలిచ్చినా రైతు నోట కేసీఆరే కనబడతా ఉన్నాడు. నీ అన్ని కూడా మాయ మాటలు. ఇవాళ రైతుల్ని నట్టేట ముంచినవు. ఇప్పటికైనా వెంటనే మక్కలు వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించండి, వెంట వెంటనే పంటలు కొనండి, పత్తి రైతులకు అన్యాయం చేయకండి, పత్తి యథా